జై భీమ్ మిత్రులారా, ఈరోజు నేను కొన్ని విషయాలు మీ ముందుకు తీసుకురావాలనుకున్నాను. అది ప్రైవేటుకు సంబంధించినవి కొన్ని, గవర్నమెంట్కు సంబంధించినవి కొన్ని, అంటే విద్యా వైద్యం మీద. మిత్రులారా, ఇప్పుడు జరుగుతున్న సమాజంలో గవర్నమెంటు లోన్లు అనేటాలకే, ఒక స్కీములు అనే వరకే ఎగబడి తీసుకుంటారు. నాకు కావాలి, నాకు కావాలనే ఉద్దేశం మీద పోటీపడి రికమెండ్లు పెట్టి గవర్నమెంట్ లోన్లు కానీ తీసుకోవడం ఆసక్తి చూపుతారు. అదే ఇప్పుడు ఆర్టీసీ బస్సు గవర్నమెంటు ఆడవాళ్లకు ఫ్రీ అని పెట్టింది. చాలా హ్యాపీగా సంతోషంగా వెళుతున్నారు, వస్తున్నారు అక్కలు చెల్లెళ్ళు. ప్రతి ఇంట్లో మహిళలు ఉంటారు, అందరికీ సంతోషమైన విషయమే. కానీ ఇదే గవర్నమెంటు హాస్పిటల్ అంటే ఎందుకు భయపడతారు? గవర్నమెంట్ స్కూల్స్ అంటే ఎందుకు భయపడతారు? గవర్నమెంటు హాస్పిటల్లో జరుగుతున్న అన్యాయం అనుకో, డాక్టర్ల నిర్లక్ష్యం అనుకో, భయానికి గురి చేస్తుంది. ఎందుకంటే ప్రాణాల మీద పోయే పేషెంట్లకు ప్రాణాల మీద నిర్లక్ష్యంగా వహిస్తారు కాబట్టి డాక్టర్లు, గవర్నమెంట్ డాక్టర్లు, గవర్నమెంట్ హాస్పిటల్ అంటేనే భయం పుడుతుంది. ఎక్కడ చూసినా గవర్నమెంట్ హాస్పిటల్లో తీసుకెళ్ళడానికి ఒక బండి కావాలన్నా, టెక్సర్ కావాలన్నా 20 రూపాయలు ఇవ్వు, 30 రూపాయలు ఇవ్వు, పేషెంట్ను చూడాలని చెప్పి అనుమతించిన అక్కడ ఉన్న అటెండర్లు ఒక 50 రూపాయలు చేతిలో పెట్టు అని చెప్పి ఎంతో భావోద్వేగానికి గురి చేస్తుంటారు పేషెంట్లను, పేషెంట్ల తరపున పోయే అటెండర్స్. కనుక గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాలంటేనే భయపడుతుంటారు. గవర్నమెంట్ డాక్టర్లు నిర్లక్ష్యంగా వహిస్తున్నందుకే గవర్నమెంట్ హాస్పిటల్కు భయానికి గురవుతారు పేషెంట్లు. కనుక దయచేసి అర్థం చేసుకొని ప్రభుత్వం గవర్నమెంట్ హాస్పిటల్ను, గవర్నమెంట్ డాక్టర్ల పైన చర్య తీసుకోండి. 100% చెప్తున్నా, 90% డాక్టర్ల నిర్లక్ష్యమే ఉంటుంది గవర్నమెంట్ హాస్పిటల్లో. ఆ 10% ఎవరో ఒక మానవత్వ దృక్పథంతో కొందరు మాత్రమే అరే మంచి చేద్దాం ఆలోచనలో ఉంటారు, 10% మాత్రమే. కాబట్టి ప్రభుత్వం ఇలాంటి పైన చర్య తీసుకోవాల్సిందిగా జైభీం తరఫున కోరుతున్నాం మిత్రులారా. అలాగే గవర్నమెంట్ స్కూళ్ళను చూస్తే గవర్నమెంట్ స్కూళ్ళకి ఎందుకు జాయిన్ చేయరు? గవర్నమెంట్ ఉద్యోగస్తుల పిల్లలు ప్రైవేట్లో చదువుతుంటారు. ఎక్కడో హైదరాబాదు, వరంగల్, ఇంకా కొన్ని మెయిన్ మెయిన్ రాష్ట్రాలకు వెళ్ళి, మెయిన్ మెయిన్ కొన్ని జిల్లాలకు వెళ్ళి అక్కడ విద్య బాగుంటుందని చెప్పి గవర్నమెంట్ ఉద్యోగస్తుల పిల్లలని వాళ్ళ భవిష్యత్తు బాగుండాలని చెప్పి ప్రైవేట్ స్కూల్లో, ప్రైవేట్ కాలేజీల్లో చదివించడం జరుగుతుంది. కానీ గవర్నమెంట్ టీచర్స్ మాత్రం గవర్నమెంట్ స్కూళ్ళల్లో విద్య మంచిగా బోధించలేరు. ఎందుకంటే దాంట్లో కూడా అవినీతి ఉంది. నాకు జీతం వస్తుంది కదా నెలకు, నా పిల్లలను నా భార్యను నేను మంచిగా చూసుకుంటున్నా కదా, నా పిల్లలు ఎక్కువ చదువుతున్న ఉద్దేశం మీద చాలామంది నిర్లక్ష్యంగా చూస్తుంటారు దాంట్లో చదివే పిల్లలను. ఎందుకంటే గవర్నమెంట్ స్కూల్లో పేదవాళ్ళు మాత్రమే పోతుంటారు, పేదింటి పిల్లలు. ఎందుకంటే ఆ పిల్లలు తిననీకే తిండి లేని పరిస్థితిలో ఉన్న వాళ్ళే పోతుంటారు. ఫ్రీ బట్టలు ఉంటాయని చెప్పి, ఫ్రీ చదువు ఉంటుందని చెప్పి, ఫ్రీ పుస్తకాలు ఇస్తారని చెప్పి, ఫ్రీగా మధ్యాహ్నం భోజనం ఉంటుందని చెప్పి కొందరు పోతారు. కొందరేమో నిజంగా ప్రైవేట్ స్కూల్లో పెట్టుబడి పెట్టలేక ఎక్కువ ప్రైవేట్లో పంపడం చూస్తుంటారు. ప్రైవేట్ స్కూల్లో అధికంగా ఫీజులు ఎక్కువవుతున్నాయి. దయచేసి ఈ ప్రభుత్వము, ఇప్పుడున్న ప్రభుత్వం, కనీసం కాంగ్రెస్ ప్రభుత్వం అన్న ఇలాంటి విద్య మీద ప్రైవేట్ స్కూల్లో ఫీజులు తగ్గిస్తే మిడిల్ ఫ్యామిలీలు అంటే రోజుకు భార్యాభర్త కలిసి రోజుకు కనీసం ఒక 600 నుంచి 1000 రూపాయలు సంపాదించే వాళ్ళైనా సరే ప్రైవేట్ స్కూల్లో చదివించడానికి ఆసక్తి చూపుతారు పిల్లలను. ప్రతి పేరెంట్స్కు, ప్రతి తల్లిదండ్రులకు ఖచ్చితంగా పిల్లలు మంచిగా చదువుకుంటేనే ఉన్నత శిఖరాలకు ఎదగాలని చెప్పి కోరికలు ఉంటాయి. కానీ ఆ కోరికలు తీర్చలేని స్థితిలో ఉంటారు డబ్బు లేక. అది గవర్నమెంట్ హాస్పిటల్ అయినా ప్రైవేట్ హాస్పిటల్కి పోలేకైనా గవర్నమెంట్ హాస్పిటల్ వేసినా అలాంటి పరిస్థితులే ఉంటాయి. కనుక ప్రైవేట్ స్కూల్లో దయచేసి ఫీజులు తగ్గిస్తే ఎంతోమంది ప్రైవేట్ స్కూల్లోనే వేసుకుంటారు తన పిల్లలను. లేదా ప్రైవేట్ స్కూల్లోనే టీచర్స్కి అంటే కరస్పాండెంట్స్ ఉంటారు కదా, వాళ్ళతోన కూర్చోబెట్టుకుని ప్రతి ప్రిన్సిపాల్ కరస్పాండెంట్ కూర్చోబెట్టుకొని మీటింగ్ పెట్టి విద్యాశాఖ మంత్రి గారు అక్కడ ఫీజులు తగ్గిద్దాము, చాలామంది మనకు మెయిన్ సమాజంలో కావాల్సిన విద్యా వైద్యమే కాబట్టి మీరు విద్యకు సంబంధించింది కాబట్టి మీరు ఎలాగైనా ఫీజులు తగ్గించాలని చెప్పి వాళ్ళతో మీటింగ్ పెట్టి ప్రతి స్కూల్లో ఫీజులు తగ్గించేటట్టు మార్గం చేస్తే ఈ ప్రభుత్వానికి తల వంచి నమస్కారాలు చేస్తారు పేరెంట్స్. ఇది నిజం మిత్రులారా. కాబట్టి దయచేసి అందరూ ఆలోచించండి. ఎందుకంటే కొన్ని పార్టీలు స్ట్రైకులు చేస్తుంటాయి, ధర్నాలు చేస్తుంటారు, కానీ ప్రభుత్వం అనుకున్నట్టే చేస్తుంటుంది. కాబట్టి అర్థం చేసుకోండి, పేదవాళ్ళ పైన జాలి, దయ, గుణము. రేపన్నాడు భవిష్యత్తులో పేదవాని ఓటు మీకు ఎంత ముఖ్యమో పేదవాని చదువు కూడా ముఖ్యమని చెప్పి భావించండి మిత్రులారా. మనం భారతదేశం ఎక్కడ వెనుకబడిపోతుందంటే కుల మతము అని చెప్పి తీసుకొచ్చి ఉన్నవానికే ఏదైనా కట్టబెడుతున్నాం, లేని వాని అదే స్థితిలో ఉంచుతున్నందుకు మన భారతదేశము ఎదగలేకపోతుంది. ఎక్కడైనా సరే చాలా దేశాలలో ఎక్కువ కమ్యూనిజం వెళ్తుంది. ఆ కమ్యూనిజం ఉన్న దేశంలో ఏమవుతుందంటే కులం మతం ఉండదు. ఫస్ట్ విద్యా వైద్యం మీద ఏ వయసుకు తగ్గ ఆ వయసుకు తగ్గట్టు పని కల్పించి, ప్రతి ఒక్కరూ పని కల్పించి పైసలు సంపాదించి డెవలప్ చేస్తుంటారు దేశాన్ని. మన దేశంలో కులం మతం మీదనే మన దేశాన్ని ఎదగరించలేకపోతున్నారు. కనుక దయచేసి ఈ JBM తరఫున కోరుతున్నది ఏంటంటే, నేను చెప్పిన విషయాలు గమనించి ప్రతి ఒక్క పేరెంట్స్ ఆలోచించండి. ప్రైవేట్ స్కూల్లో వేసినా కూడా ప్రతి ఒక్క టీచర్ను నిలబెట్టి ప్రశ్నించండి, ఎందుకు మా పిల్లకు విద్య నేర్పుతారని చెప్పి నిలదీయండి. ఎందుకంటే అర్థం చేసుకున్నది ఇక్కడనే మనకు విద్యా వైద్యం ఎంత ముఖ్యమో, దేశం బాగుపడాలంటే విద్యా వైద్యంతోనే వస్తుంది మిత్రులారా. కనుక దయచేసి గవర్నమెంట్ కూడా ఆలోచించి పేదవాళ్లకు విద్యా వైద్యం అందించాలని చెప్పి, తెలంగాణ వస్తే విద్యా వైద్యం నిధులు నియామకాలని చెప్పి ఎంతో 12,000 విద్యార్థులు బలిదానంతో సంపాదించుకున్న తెలంగాణను ఇంతవరకు కూడా మెరుగుపరచలేదు తెలంగాణ. కాబట్టి దయచేసి మిత్రులారా, ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి ఈ విషయాలు. ప్రభుత్వం మేలు గమనించి విద్యా వైద్యానికి మంచి మెరుగైన విద్య అందించాలి, వైద్యం అందించాలని చెప్పి JBM తరఫున కోరుతున్నాం మిత్రులారా. Thank you.